అంబటి రాంబాబు ఈ సిగ్గులేని కుక్కకి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు ఎగ్గు అనేది ఏమది. ఎంతమంది ఎన్ని రకాలుగా బూతులు తిట్టినా కానీ ఈ పనికి మాలేదు కాదు, సిగ్గు అనేది లేదు. ఓరి పోరంబోకి ఎదవా, మనం మాట్లాడుతూ మనం ఏం మాట్లాడామనేది కూడా తెలుసుకోవాలి కదా. మేము మహానాడట, మహానాడు కాదట, బూతులు నాడట. వీడు ఎంత దరిద్ర పెదవ అంటే ఇలా వద్దు, అనవసరాన్ని బూతులు వస్తున్నాయి. కానీ ఒరే పోరంబోకులు వచ్చా కొడక, అసెంబ్లీలో కొడాలి నాని అనే పనికిమాలిన పోరంబోకి ఎదవా నీ అమ్మ మొగుడా అని చెప్పి మాట్లాడినప్పుడు, జోగి రమేష్ మీ పార్టీకే చెందిన ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజుని లుచ్చా వెధవా అని తిట్టినప్పుడు నోట్లో ఎవరిదన్నా పెట్టుకున్నావా బోకు నా కొడక? అవి బూతులు కదా. మహానాడులట తొడగొట్టారట, బూతులు నాడట. మీ భాష ఏమైనా సంస్కారవంతంగా ఉందేట్రా చెత్తనా కొడక? నువ్వు ఇప్పుడు నువ్వేమన్నా సంస్కారవంతంగా మాట్లాడతావు ఎవరితో అయినా కానీ? నువ్వు ఫోన్లో మాట్లాడి అన్ని భగవద్గీత సారాంశాలతో బోకునా కొడక, అవి బూతులు కాదా? ఏది గంటరా అరగంటరా ఇంకేం చేయదా? ఇవన్నీ ప్రవచనాలరా సొల్లునా కొడక. పనికి మన చెత్త ముంజా కొడక అలాగని సిగ్గనెళ్ళింది బతికి.